శుభోదయం ఫ్రెండ్స్. జవ్వ గోధుమ రవ్వతో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఈ కప్పుతో 3 కప్పులు జవ్వ గోధుమ రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసుకొని కలుపుకోవాలి. ఒక స్పూను వాము పొడి, సరిపడా సాల్ట్ కలిపాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని శుభ్రంగా కలిపి ఒక గంట సేపు నానబెట్టాలి. ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసుకొని శుభ్రంగా కలిపాను. ఇలా గరిటె జారుడుగా గంటన్నర గంట అలా నానబెట్టుకొని తర్వాత మిక్సీ పట్టుకుందాం.
ఒక గంటన్నర తర్వాత మిక్సీ పట్టుకుంటే పిండి ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అట్టు చక్కగా వేగిపోయింది. ముందు దేవుడికి వేయటం అలవాటు నాకు. ప్రసాదానికి సిద్ధం చేసుకున్నాను ఇలా.
చూడండి ఫ్రెండ్స్, అట్టు చక్కగా వేగుతుంది కదా.
జవ్వ గోధుమ రవ్వతో దోశ రెడీ అయింది ఫ్రెండ్స్. టమాటా పుదీనా చట్నీ కూడా రెడీగా ఉంది. ఇక ఎప్పట్లానే కొబ్బరి కారం కూడా ఉంది. ఈ రకంగా దోశలు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటున్నాయి. వాము పొడి వేయటంతో మనకు తేడా కూడా చెయ్యదు. ట్రై చేయండి. బాయ్.